బాబు ఏంటి ఆ కర్చీ పిల్ల గుర్తుకొస్తుందా? కర్చీ ఒప్పుకుంటే సరిపోదు, ఆ కర్చీ పిల్లకి మంచి గిఫ్ట్ కొనిచ్చావనుకో flat.
Hi, excuse me. Hello అండి, మీరు ఇక్కడ ఉన్నారా? మీకోసం స్విట్జర్లాండ్ అంతా ఎతుకుతున్నానండి. లక్కీగా నా టైం బాగుండి ఈ వాచ్ షాప్లో కనిపించారు.
దేనికి మళ్ళీ ఉద్యోగం పోగొడదామనా?
అంటే మీకు ఆ ఉద్యోగం పోయిందా? అయితే మీ జాబ్ నా వల్లే పోయిందనమాట. చంద్ర గారు, I'm extremely sorry అండి. అసలు ఆ రోజు ఆడితో గొడవ పెట్టుకోవడం నాదే తప్పండి. ఛే, ఇదిగో చూడండి, మీ ఉద్యోగం నా వల్ల పోయింది కాబట్టి మీరేం చేయమంటే అది చేస్తాను. Really please.
దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఏమండి చంద్ర గారు, అది కాదండి, నేను పిలుద్దా లేదండి.
Ой, что ты делаешь, а? Ну, я спрошу ты.
I'm really sorry, ma'am.
No,
Но это
It was not
it's actually my
вопрос.
my...
fault.
Но что ты
Actually,
No, she was actually putting it there.
делаешь, а? Это, ну, я объясни, а?
it's not my fault, ma'am.
Ну, кошмар, это просто кошмар.
It's my fault.
I was putting it over there and...
Okay, I'll pay you. I'll pay you. Yeah.
Ну, давай, давай.
No,
Ну, alles
I'm really sorry.
ma'am,
I'm
klar, а?
please.
very sorry.
I'll just be back.
Actually, I was putting it...
కరెక్ట్గా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ మందు తాగడానికి వెళ్ళినట్టున్నాడు.
I'm really sorry, ma'am.
Ну да.
I'll just pay for it.
Ну, это проблема, конечно. Мне надо объяснить.
Please take this chain.
Ну, это для вас.
I'm going to pay you back.
Ну, это для вас, пожалуйста.
I'm sorry. I'm sorry.
Ну,
Where's the girl? Where did she go?
она?
You can take the watch for the clock.
Nein, это для вас.
No, actually the watch is more expensive than the chain. So you please give me the chain and take the watch for the clock.
Ну, хорошо, хорошо.
Yeah, thank you.
Ну, это для вас, пожалуйста.
నువ్వేంటే బాబు ఆ పిల్లల్ని కలిసినప్పుడల్లా ఉద్యోగం పోగొట్టే పనిలో ఉన్నావు. ఇప్పుడు అమ్మాయిని ఎక్కడ ఎదుగుతావు?
హే అదిగో చంద్ర,
Okay, let's go.
ఏంటి ఈ ఉద్యోగం కూడా బిగించేస్తావనా?
Go go go.
నువ్వు ముందు బండి ఆపు.
ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి ఇది హైదరాబాద్ కాదు, Switzerland.
Come on, come on.
ఇదిగో ఇదిగో మళ్ళీ అడ్డంగా పరిగెడుతున్నావు.
Good job.
ఏంటి Chandana day care centre work చేస్తుందా? నీకు విషయం తెలుసా, మ్యాగీ తమ్ముడు జానీ ఇదే స్కూల్లో చదువుతున్నాడు.
అయితే ఏంటి అవన్నీ ఇప్పుడు నాకెందుకు చెప్తున్నావయ్యా?
నీకోసమే బాబు.
నా కోసమా?
యా, చందనకి నువ్వు దగ్గర అవ్వాలంటే నా దగ్గర బ్రహ్మాండ ఐడియా ఉంది, నేను చెప్పినట్టు నువ్వు చేసే చాలు.
Okay, I'll be back again, okay? What's that?
Apple.
Oh.
Hello అండి, వాట్సాప్లో నా వల్లే మీ ఉద్యోగం పోయింది. I'm really sorry.
ఇక్కడికి కూడా నా జాబ్ పోగొట్టడానికి వచ్చావా?
అబ్బే లేదండి, నేనేదో వారం రోజులు పార్ట్ టైం జాబ్ కోసం వచ్చాను. మీ ఆర్డర్ని అడిగితే నో అంది, కానీ మీ ఫ్రెండ్ అని చెప్పగానే ఉద్యోగం ఇచ్చిందండి. అవును.
I have to go out on some urgent business. You'll both have to look after the center. I'll be back soon.
Ma'am, 1 minute.
Oh Chandana garu, oh coming coming, please don't fight. Hey kids kids kids, come on man, you should not do it like that. One after one. Tell me what's your name? What's your name? Tell me what's your name.
ఏ ఏం చేస్తున్నావు? లే ముందు.
ఏమండి మీరు ఆగండి, పిల్లల్ని ఆడించడం ఒక ఆర్ట్ అండి. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. ప్రతిదానికి ఒక టెక్నిక్ ఉంటుందండి, మీరు ఆగండి. Okay, now one after one. First you, all right? Okay, here you go.
You want this?
One.
Okay, take it. No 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 no, don't do that.
ఏమండి చంద్ర గారు, అర్జెంట్గా ఈ అమ్మాయి టాయిలెట్కి వెళ్ళాలంటుంది. ఎక్కడో చెప్పండి, అటా లేకపోతే ఇటా? తొందరగా చెప్పండి, ఇక్కడ వెళ్ళిపోయేలా ఉంది.
నేను తీసుకెళ్తాను, ఇవ్వు.
ప్లీజ్ తొందరగా తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి తొందరగా.
ఆడాడు.
Johnny, yes, come come come, let's go get some more ice cream. That's it, come. Okay, now here we go again. One, <laughs> that's the way.
Go and play.
Two, yeah, go. Yeah. Okay, now it's your turn. Come come.
Hello,
<laughs> I'm kidnapper.
kidnapper?
Yeah, I kidnap Johnny.
What?
Yeah, I'm kidnap Johnny.
1 minute, 1. Johnny ఎవరో కిడ్నాప్ చేశారని ఫోన్ చేశాడు.
Kidnap Johnny అంటే ఆ చిన్న పిల్లోడి. అయ్యో చూడండి, అటు చూడండి, ఇక్కడ ఎక్కడ లేడండి.
అటు చూశాను.
Yes.
No police information, otherwise Johnny biscuit.
No no.
You want Johnny? Give me 1 lakh francs.
1 lakh francs?
Yeah. What's your cell phone number?
417-009-2397.
No police information, you understand?
Okay.
ఏమైందండి?
జానీని ఎవరో కిడ్నాప్ చేసి 1,00,000 ఫ్రాంక్స్ డిమాండ్ చేస్తున్నాడు.
What?
ఈ విషయం నా బాస్కి తెలిస్తే నా ఉద్యోగం ఊడుతుంది. నువ్వు వచ్చినప్పుడు అనుకున్నాను ఇలాంటిది జరుగుతుందని.
అది కాదండి, మీరు టెన్షన్ అవ్వద్దు, నన్ను ఆలోచించండి ప్లీజ్.
అయినా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి నా ఉద్యోగం ఊడగొట్టడమే పనిగా పెట్టుకున్నావా నువ్వు?
నేను చెప్పేది రండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అసలు?
అది ఇక్కడ ఎక్కడ బయట ఉంటాడు, నేను వస్తాను ఇప్పుడే, నేను చూసి వస్తాను. అంతా ఓకే? ఆ జానీ గారు
అంతా ఓకే. ఆ జానీ గాడికి ఐస్ క్రీమ్ ఇచ్చి మన ఇంట్లో దాచిపెట్టేశాను.
ప్రాబ్లం ఏం లేదు కదా?
పర్ఫెక్ట్.
అయితే నేను వెళ్ళా.
నేను చూసుకుంటాను, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఓకే. చంద్ర, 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 కొంపలు మునిగిపోయింది చంద్ర.
ఏంటి
ఆ జానీ గారి ఫాదర్ వచ్చేస్తున్నాడు. బాబోయ్, అది కాదు చంద్ర, ఇప్పుడు ఏం చేయాలి?
జానీ వాళ్ళ ఫాదర్ వచ్చేస్తున్నాడు? అయ్యో ఏం చేయాలి ఇప్పుడు? ఏదో ఒక ఐడియా చెప్పు నువ్వే.
వాడు జానీ గారు బాబోయ్ వచ్చేసాడు.
என்ன மகனே மோகன்லாலே மம்பட்டி ஜானி எவனடா?
జానీ వాళ్ళ మదర్ ఫారినర్ కదా, అయినా నేను ఇతన్ని ఎప్పుడూ చూడలేదే.
Johnny Johnny.
అదే జానీ మదర్ స్విస్ అయి ఉంటుంది.
I'm Kerala, full cash coupling మీద తడతాడు.
వీడు ఇండియన్ ఇద్దరికి love.
ఆవిడ హస్బెండా?
No no no, friend.
friend? Okay number.
Yeah
Sir, మీకు చిన్న బ్యాడ్ న్యూస్ అండి.
எனக்கு ஒரு பேட் நியூஸ். எந்தது?
చెప్పు.
మీ సన్ జానీని
சன்னு ஜானி ஜானி
ఎవరు కిడ్నాప్ చేస్తారండి.
எந்த சன்ன ஜானி கிட்டாப்பா ஜானியா? எந்த ஜானி நீ எவட போயிடா, நீ எவட
Sir sir sir, 1 minute sir, please please.
Sir
Johnny அம்மா.
నేను చెప్పేదండి ప్లీజ్, ఒక్క నిమిషం, టెక్స్ట్ అవ్వద్దు, స్టడీ.
சரி சரி.
మీకు ఇంకొక బ్యాడ్ న్యూస్ ఉందండి.
இன்னொரு பேட் நியூஸ் உண்டா? எந்தது?
1 lakh francs మీరు కిడ్నాపర్కి ఇస్తే గానీ జానీ మీకు తిరిగి ఇవ్వడంటండి.
1 லேக் பிராங்க்ஸா?
ఫ్రాంక్స్.
yeah
sir సార్ సార్ సార్, నేను చెప్పేదండి, మీరు పంచి లేపుతారేంటండి?
எந்த ஜானி மகனே, எந்த ஜானி,
హలో హలో, ఆపండి ఆపండి.
எந்த ஜானி, எந்த ஆறு அம்மா, எந்த ஜானியோட அம்மா புலாசி
సార్ సార్ సార్, నేను చెప్పేది రండి సార్.
sir, don't worry sir.
ముందు డబ్బు లేరా బాబు.
ஒரு வேலை செய்யும், இது ஆபீஸ் கேஸ், 1 லேக் பிராங்க்ஸ் நீ வச்சுக்கோ.
ఓ
எந்த சன்னு bringing
okay okay sure yeah. ఒక్క నిమిషం, మీరు ఇలా రండి చెప్తాను.
ஜானி ஜானி
ఇందులో ఏం పెట్టాను?
చితికథలు ఎట్టాను.
చిత్తుకైతాను సరే కానీ ఓకే సార్, ఓకే ఓకే, మీరేం టెక్స్ట్ అవ్వద్దు, మేము చూసుకుంటాం కదా.
ஜானி ஐயா ஜானி
యా యా సార్, మీరు పని చెత్తలో ఆపండి sir please.
ஐயா ஜானி
Okay okay okay, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
my son release.
Okay okay okay, thank you very much.
Thank Johnny.
Yeah please.
Hari, cash అయితే వచ్చేసింది. Do something Hari, వెళ్ళి అర్జెంట్ గా జానీని తీసుకొచ్చేసి ఆ కిడ్నాప్ వాడే ఉంటాడు.
నేను చూసుకుంటాను కదా, మే హూనా, నేను చూసుకుంటా కదా, మీరు టెన్షన్ అవ్వకండి. ఫోన్. ఎవరండి? వాడేనా?
వాడే మన ఇద్దరిని ట్రైన్లో బయలుదేరి వైజ్మన్ స్టేషన్కి రమ్మన్నాడు.
ఎక్స్క్యూజ్ మీ, ఏంటి చూస్తున్నావు?
కిడ్నాపర్ కోసం.
ఆడు మనకు కనపడ్డు.
ఏ
అదే మనమే ఆడికి కనపడతాం.
వాడే కిడ్నాపా.
ఏది? హలో,
రే చందన్ బాబు,
యా యా,
నీకు దండం పెడతాను రా, వాడికి ఐస్ క్రీమ్ ఇప్పించలేక చచ్చిపోతున్నాను.
okay, which lake?
లేక నా జమ్మల హాట్ వదిలేసినప్పుడు కూడా నేను ఎంత బాధపడలేదు. నీకు దండం పెడతానని వదిలేస్తాను రా బాబోయ్.
Oh, loves lake అంట. అక్కడికి వెళ్ళి మనం చేపలు పట్టాలంట. Yeah, sorry, tell me.
వచ్చిందా పీకపట్టు.
Yeah, okay okay okay
ఏం చెప్పినా ఓకే ఓకే అంటాడ్రా. ఇప్పటికే ఒక టాక్సీ అమ్మేశాను, జేబులో చిల్లి కవ్వలేదు, దీంట్లో మందు లేదు. తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోరా సచ్చినోడా.
okay.
ఏం చెప్పినా ఓకే ఓకే అంటావేట్రా, తొందరరా.
మన ఇద్దరం కలిసి చేపలు పడుతుంటే పోలీసులు మనతో రాలేదని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు అప్పచెప్తాడంట జానీని మనకి.
చేపలు పట్టాలా? నాకు రాదు.
నాకొచ్చు. నీ ఉద్యోగం కోసం చేపలు పట్టడం ఏంటమ్మా, పాములు కూడా పడతాను, పద.
ఏ
ఓ, I'm sorry. అది సర్లే కానీ ఆ కిడ్నాపర్ మనల్ని చూస్తుంటాడు. నేను వెళ్ళి చేపలు పడతాను, మీరు పక్కన కూర్చొని చూడండి. పదండి, కూర్చోండి కూర్చోండి.
హరి, ఏ హరి, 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 ఏ నీకు అసలు బుద్ధుందా? అయినా అంత సడన్ గా ఎందుకు దూకా? చెప్పు హరి, హరి చెప్పు, హరి ఏ చెప్పు హరి, నిన్నే అడిగేది, చెప్పు హరి. మాట్లాడవేంటి?
నాకు ఇష్టమైన అమ్మాయి గుర్తుగా దాచుకుని వస్తుంది, అందుకే ఆలోచించకుండా దూకేశాను.
ఎలా ఉంటుంది
ఏంటి,
ఆ అమ్మాయి?
కృష్ణుడి తల మీద నెమలిపించలేకపోతే ఎలా ఉంటుంది?
బోసిగా ఉంటుంది.
ఆ అమ్మాయి లేకపోతే నా జీవితం కూడా అలాగే ఉంటుంది.
ఏమన్నా?
నేనేమనలేదు.